హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాలిడేస్కి అందరూ ఊరు వెళ్ళారా? కమెంట్ చేయండి. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సమ్మర్ అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. మేమైతే మామిడికాయ పచ్చడి అంటాము, మీరేమంటారో కమెంట్ చేయండి. ఈరోజు మామిడి తోటలోకి ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి మామిడికాయల కోసం వెళ్తున్నాము.
అది పైన నువ్వు తింటావా మ్యాంగో?
చూడుపో చూడుపో,
మమ్మీ మమ్మీ అక్కడ ఎవరున్నారు?
తెంపుతురాలు.
మనవా?
ఇది ఏం చేస్తున్నావు? ఇది మెల్లిగా పడతాం. చూడండి, ఇదంతా బంగినపల్లి కాయలు, మామిడికాయలు అంటారు. అంటే స్వీట్గా ఉంటాయి. ముందుగానే వేరే వాళ్ళకి ఇచ్చేసాము డబ్బులకి, ఇంకా వాళ్ళే తెంపుకుంటారు మొత్తం బాధ్యత. ఈరోజు మొత్తం కాయలు తెంపేస్తున్నారు. వాళ్ళు కాల్ చేసి చెప్పారు, మీకు కావాల్సినన్ని పచ్చడికి మామిడికాయలు తెంపుకు వెళ్ళండి, మిగతావి మేము తెంపుతామన్నాక మేము వెళ్ళాము. పచ్చడి మామిడికాయల కంటే కొంచెం వగరుగా, తోలు మందంగా ఉంటే పచ్చడి అన్నది 1 ఇయర్ పాటు మంచిగా ఉంటుంది. మార్కెట్లో ఎలా అమ్ముతున్నారో మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. మొత్తం తోట మనకే ఇస్తుండే సరే. గల్లికి ఎందుకు పోతున్నారా?
నేను వచ్చినా.
అవే. అమ్మాయి ఫేమస్, మహేష్ ఫేమస్ అయిపో, మహేష్ ఫేమస్ అయిపోతుంది.
నేను ఎక్కుతాను, వాళ్ళకన్నా అలవాటు.
నేను ఎక్కుతా.
ఎక్కి తెంపుతావా? మనే తెంపుతారు వాళ్ళు, పనికి వచ్చిర్రు వాళ్ళు. సంచి. ఈ డబ్బు.
చూడలే.
ఇంత మంచిగా వస్తుంది కదా వీడియో. పిలుస్తురా?
రాజుగారి ఏనుగు మీద
మహేష్ బాబు మామిడికాయలు తెంపుతున్నాడు. మహేష్ బాబు మామిడికాయలు తెంపుతున్నాడు. అనుకున్నా. నాకు అది బంగినపల్లి ఆదకలేదు.
ఈ ఎండ ఇప్పుడే కొట్టాను.
మొహం ఎండ కొడుతుంది. మగవాళ్ళు బాగానే మంది ఉన్నారు కానీ కనబడతలేరు. ఆగు. ఆయన వాళ్ళు నాకు టీ షర్ట్ వేసుకున్న ఆయన, అక్కడ ఒక ఆయన టీ షర్ట్ వేసుకున్న ఆయన ఉన్నాడు కదా, పనికొచ్చిన ఆయన కాదు, లారీ ట్రాక్టర్ డ్రైవర్ ఏమో. మామిడికాయలన్నీ తెంపి మార్నింగ్ అవర్స్లో కింద బోర్లు ఇస్తారు, చెట్టు కింద బోర్లు ఇస్తారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ తిన్నాక ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటూ బండిలో, ట్రాక్టర్లో కానీ వాళ్ళు తెచ్చుకున్న వెహికల్స్లో లోడ్ చేసుకొని మార్కెట్కి తీసుకెళ్ళి సేల్ చేస్తారు. మొత్తం జీడి అంటుతుంది కదా, ఆ జీడి ఆరిపోయేదాకా ఇదిగోండి చూడండి ఇలా బోర్లు ఇస్తారనమాట.
దోమలతో కుడుతున్నాయట.
ఇది ఏం చేయమండి?
దోమలు కుడుతున్నాయట.
దోమలు కుట్టినాయా? చెమట కూడా వచ్చింది.